Hello everyone, welcome back to my channel TR Learners. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ open school open inter Telugu లాంగ్వేజ్లో మూడవ పాఠం జాతీయాలు సామెతలు వింటూ నేర్చుకుందామా? భాషా సంపదను పరిచయం చేయుట. ముందుగా పాఠ్య పరిచయం. భావ వ్యక్తీకరణకు భాష ఉపయోగపడుతుంది. శ్రోతను ఆకట్టుకునేందుకు, చెప్పే విషయాన్ని మనసుకు హత్తుకునేట్లు చెప్పడానికి జాతీయాలు, సామెతలు వాడుతుంటారు. ఇవి భాషకు అందాన్నిస్తాయి. జన వ్యవహారంలోనే కాక సృజనాత్మక రచనల్లోనూ, పత్రిక భాషలోనూ శైలి సౌందర్యం కోసం, భావ పటుత్వం కోసం జాతీయాలను ప్రయోగిస్తుంటారు. భావ తీవ్రత కోసం సామెతను మాటల్లో చొప్పిస్తారు. సామెతలు సామాజిక చరిత్రను, సామాజిక జీవన విధానాన్ని ప్రతిఫలిస్తాయి. జాతీయాలు, సామెతలు ఒక జాతి సంస్కృతి సంప్రదాయాలై ఏర్పడి ఆ జాతి ప్రత్యేకతను, విలక్షణతను ప్రతిబింబిస్తాయి. ప్రశ్న జవాబులు. 20 వాక్యాల్లో జవాబులు రాయండి. మొదటి ప్రశ్న, జాతీయాలు పుట్టుకను తెలిపి నిర్వచనం చెప్పండి. అవి ఎలా మన భాషలో ఇమిడిపోయాయో సోదాహరణంగా వివరించండి. లేక జాతీయం అంటే ఏమిటి, కొన్ని జాతీయాలను వివరించండి. ఏ ప్రశ్న ఇచ్చినా సమాధానం ఒకటే. జవాబు: జాతీయాలు ఏర్పడే విధానం. భాషా వ్యవహారంలో జాతీయాలు నిరంతరం సృష్టింపబడుతూనే ఉంటాయి. ఫలానా జాతీయం ఎప్పుడు పుట్టింది అంటే ఖచ్చితంగా చెప్పలేం. ఒక వ్యక్తి ఒక భావాన్ని తన అనుభవాల నుంచి, పరిజ్ఞానం నుంచి విశిష్టంగా, వినూత్నంగా వ్యక్తం చేస్తాడు. అదే తర్వాత భాషలో నిలదొక్కుకొని ప్రజల్లో వ్యాపిస్తుంది. జాతీయాల పుట్టుకకు మూలం ఇదే. విశిష్టార్థంలో వాడిన పదం కానీ పదబంధం కానీ ఆ నోటా ఈ నోటా పడి భాషలో ప్రాచుర్యం పొంది ఉమ్మడి సొత్తుగా మారి నిలదొక్కుంటుంది, పరివ్యాప్తమవుతుంది, సాంప్రదాయక వ్యాప్తి నొందుతుంది. కాబట్టి జాతీయాలకు ప్రజలే సృష్టికర్తలు, వాడకందారులు, వారసులు. జాతీయం అంటే జాతీయాలు విడివిడి మాటల కలయికచే ఏర్పడి ఆ పదాలకు విడిగా లేని ఒక భావాన్ని స్ఫురింపజేస్తాయి. ఇలా కొన్ని పదాల కలయిక ద్వారా సామాజిక అర్థాన్ని అందించే పదబంధాలు లేక పద సమూహమే జాతీయం అని చెప్పవచ్చును. జాతీయాలు మన భాషలో ఎలా ఇమిడిపోతాయో వివరించే కొన్ని ఉదాహరణలు. సామాజిక సంబంధాలు. వ్యక్తికి కుటుంబంలోనూ సమాజంలోనూ ఉన్న సంబంధాల ఆధారంగా అనేక జాతీయాలు ఏర్పడుతున్నాయి. సామాజిక జీవనంలో కష్టనష్టాలు, సుఖ సంతోషాలు, సంబంధ బాంధవ్యాలు, జీవితానుభవాలు, సంఘటనలు, సన్నివేశాలు జాతీయాలకు ఆలవాలమవుతున్నాయి. కడుపు తీపి, పుత్రశోకం, దశమగ్రహం, పెద్దన్నయ్య, పెద్దన్నయ్య పోకడ, వేలు విడిచిన మేనమామ మొదలైనవి కుటుంబంతోనూ బంధుమిత్రులతోనూ గల సంబంధాల ఆధారంగా ఏర్పడినవే. సమాజంలోని కులాలు, స్థలాలు సూచించే జాతీయాలు అనేకమున్నాయి. కుంభకోణం, చిదంబర రహస్యం, బొబ్బిలి పులి, శ్రీరంగ నీతులు మొదలైనవి అలాంటివి.
ఇక భౌగోళికం. ప్రకృతిలోని మానవుడు, వృక్ష, జంతుజాలాల స్వరూప స్వభావాలను అనుసరించి అనేక జాతీయాలు ఏర్పడ్డాయి. కడుపు తీపి, కడుపు మంట, కళ్ళు నెత్తిమీదుండు, కాలికి బుద్ధి చెప్పు, గొంతు కోయు, చేయి చేసుకొను, గుండెల మీద కుంపటి, చెవి కోసుకును, తలలో నాలుక, నోట్లో మన్నుపడు మొదలైనవి మానవ శరీరావయవాల ఆధారంగా రూపొందాయి. అడవిగాచిన వెన్నెల, కుంభవర్షం, ఎండమావి ప్రకృతి ఆధారంగా ఏర్పడితే బీరకాయ పీచు సంబంధం, మర్రిమాని పంట, మేడిపండు వృక్ష సంపద ఆధారంగా ఏర్పడినాయి. ఉడుంపట్టు, కాకిగోల, కుందేటి కొమ్ము, కుక్కతోక, గాడిద చాకిరి, గుర్రెతోక, నక్కజిత్తులు, పాము పగ, మేకపోతు గాంభీర్యం, మొసలి కన్నీరు మొదలైన జాతీయాలకు జంతువుల స్వరూప స్వభావాలు ఆధారం. తర్వాతది సాహిత్యం, చరిత్ర. పురాణాలు, కావ్యాలు, ఆధునిక జానపద సాహిత్యంలోని పాత్రలు, సన్నివేశాలు, ఇతివృత్తాలు, చారిత్రక వ్యక్తులు, సంఘటనలు వేల కొలది జాతీయాలకు మూలమవుతున్నాయి. ఇలాంటి జాతీయాలు ఆయా భాషా సమాజాల్లోని సాహిత్యం, చరిత్ర, సంస్కృతి పట్ల వక్తకు, శ్రోతకు అవగాహన ఉంటేనే జాతీయాల ప్రయోజనం సిద్ధిస్తుంది. రామాయణం ఆధారంగా అగస్త్య భ్రాత, ఉడతాభక్తి, కబంధహస్తాలు, కుంభకర్ణ నిద్ర, రామరాజ్యం, రావణ కాష్టం, వానర సైన్యం ఏర్పడితే మహాభారతం ఆధారంగా అజ్ఞాతవాసం, త్రిశంకు స్వర్గం, పద్మవ్యూహం, భీష్మ ప్రతిజ్ఞ, విశ్వామిత్ర సృష్టి, శల్య సారథ్యం మొదలైనవి ఏర్పడ్డాయి. అలాగే జానపద కథలు, జానపద కళలు, ఆటలు ఆధారంగా దొందు దొందే, బాదరాయన సంబంధం, రెంటికి చెడిన రేవడి, కీలుబొమ్మ, గంగిరెద్దు, చేతి చమురు భాగవతం, తందాన తాన, పగటి వేషగాడు, దాగుడు మూతలాడు మొదలైనవి రూపుదిద్దుకున్నాయి. ఆచార వ్యవహారాలు. తెలుగు జనుల ఆచార వ్యవహారాల నుంచి అనేక జాతీయాలు జనించాయి. అంకురార్పణ చేయు, అందెవేసిన చెయ్యి, అసిధారావ్రతం, తిలోదకాలిచ్చు, పిలవని పేరంటం, బొట్టు కాటుకా పెట్టి పిలుచు, బొట్టు కాటుకా పెట్టి పిలుచు, మంగళం పాడు, మూడు ముళ్ళు పడు మొదలైనవి ఏర్పడ్డాయి. సామెతల ఆధారంగా ప్రచారంలో ఉన్న కొన్ని సామెతలు కుదింపబడి వాటిలో కొంత భాగం జాతీయంగా వాడబడుతున్నాయి. తెలుగులో గుమ్మడికాయల దొంగ అనే జాతీయానికి గుమ్మడికాయల దొంగ భుజాలు తడుముకున్నట్లు అనే సామెత, గురువింద గింజ అనే జాతీయానికి గురువింద గింజ తన నలుపు ఎరుగదట అనే సామెత ఆధారం. అన్యదేశాలు. సంస్కృతం, ఆంగ్లం వంటి భాషల నుండి కొన్ని జాతీయాలు యథాతథంగా చేరాయి. సంస్కృతం నుంచి అసూర్యం పశ్య, దశమగ్రహం, ఆంగ్లం నుంచి cats and dogs, good bye, green signal, rubber stamp, right hand, hot cake మొదలైనవి చేరాయి.
పేరడీ జాతీయాలు. వ్యవహారంలో ఉన్న జాతీయాలకు పత్రికల్లో పేరడీలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చెప్పే అంశాన్ని జాతీయానికి అన్వయించుకుని అనుకరణగా వాడడం పేరడీలో కనిపిస్తుంది. పత్రికా భాషలో జాతీయాల కల్పన, మార్పులు, చేర్పులు, నూతనార్థాల్లో వాడుక విస్తృతంగా ఉంది. మూడు పువ్వులు ఆరు కాయలకు మంది మూడు గ్రూపులారు, మంది మూడు గ్రూపులారు, చిలికి చిలికి గాలివానకు చిలికి చిలికి రాజకీయం, నిత్య కళ్యాణం పచ్చతోరణంకు నిత్య కళ్యాణం నోట్ల తోరణం నోట్ల తోరణం అని పత్రికా భాషలో ప్రయోగాలున్నాయి. రెండవ ప్రశ్న, సామెతలు తెలుగు భాషకు ఆభరణాలు వివరించండి. సామెతలు తెలుగు భాషకు ఆభరణాలు వివరించండి. సామెతను నానుడి, లోకోక్తి, జనశ్రుతి, సుద్దులు అని కూడా అంటారు. ఒక విషయాన్ని చెప్పేటప్పుడు పోలిక కోసం సామెతలు వాడతారు కాబట్టి సామ్యత నుండి సామెత అనే పదం ఏర్పడింది. సంక్షిప్తమైన, వివేకయుతమైన, తీక్షణమైన, సాంప్రదాయకమైన, జనప్రియమైన, అనుభవ మూలమైన అభివ్యక్తి సామెతని ఆచార్య ఆర్వీఎస్ సుందరం పేర్కొన్నారు. నేడు వాడుకలో ఉన్న సామెతల సృష్టికర్తలు ఫలానా అని చెప్పడం కష్టం. అందుకే సామెతలు అజ్ఞాత కర్తృకాలు. చారిత్రక సంఘటనలు లేదా వ్యక్తుల ప్రసక్తి ఉంటే సామెత ఏర్పడిన కాలాన్ని ఉజ్జాయింపుగా నిర్ణయింపవచ్చు. ఒక్కోసారి సాహిత్యంలో ఒక రచయిత వాడిన అందమైన, అర్థవంతమైన, చమత్కారయుతమైన వాక్యం కూడా సామెతగా ప్రాచుర్యంలోకి రావచ్చు. సంక్షిప్తత సామెత ప్రధాన లక్షణం. అల్పాక్షరాలతో అనల్పార్థం అనే మాటకు సామెతలు చక్కని ఉదాహరణ. సామెతలో వాచ్యార్థం కంటే వ్యంగ్యార్థానికే ప్రాధాన్యత ఉంటుంది. సామెతలో ఒకటి లేదా రెండు దళాలుంటాయి. ప్రాస, యతి కూడా ఉండి వినసొంపుగా ఉంటాయి. జాతీయాలు సాధారణంగా పదబంధాలుగా ఉండి వాక్యాల్లో హారంలో మనుల్లా పొదగబడితే సామెతలు వాక్యాలుగా ఉండి సందర్భోచితంగా స్వతంత్రంగా ప్రయోగింపబడతాయి. కందకు లేని దురద కత్తిపీటకేలా, పిట్టా పిట్టా పోరు పిల్లి తీర్చినట్లు, గతిలేనమ్మకు గంజే పానకం, పిల్లికి చెలగాటం ఎలుకకు ప్రాణ సంకటం, కొత్త వింత పాత రోత, ఆకారం పుష్టి నైవేద్య నష్టి, వీటిలో అంత్యప్రాస సామెతకు సోయగాన్ని చేకూర్చాయి. ఇలా సామెతలు ప్రజల నోళ్లలో నాని పలువురిని ఆకట్టుకుంటున్నాయి. మూడవ ప్రశ్న, సామెతలను విషయపరంగా ఎలా వర్గీకరించారో తెలపండి. కొన్ని ఉదాహరణలు ఇవ్వండి. సామెతలను విషయపరంగా ఎలా వర్గీకరించారో తెలపండి. కొన్ని ఉదాహరణలు ఇవ్వండి. జవాబు: సామెతలు వర్గీకరణ. సామెతలను విషయపరంగా వివిధ రకాలుగా వర్గీకరించవచ్చు. కుటుంబ సంబంధమైనవి. సమాజంలో వ్యక్తుల మధ్య సంబంధాలు సామెతలు పుట్టుకకు ఆధారమవుతాయి.
ఉదాహరణ: పిల్లనిచ్చినవాడు పిల్లి, పుచ్చుకున్నవాడు పులి. పిల్లనిచ్చినవాడు పిల్లి, పుచ్చుకున్నవాడు పులి. అత్తగొట్టిన కుండ అడుగోటి కుండ, కోడలు గొట్టిన కుండ కొత్త కుండ. అమ్మ పుట్టిల్లు గూర్చి మేనమామ దగ్గర పొగిడినట్లు. వృక్షాలు జంతుజాల సంబంధమైనవి. వృక్షాలు జంతుజాలం స్వరూప స్వభావాలు ఆధారంగా అనేక సామెతలు పుట్టాయి. ఉదాహరణ: మొక్కై వంగనిది మానై వంగున, చెట్టు లేని చోట ఆముదం చెట్టు మహావృక్షం. ఉడతకేల ఊర్లో పెత్తనం. ఎద్దు పుండు కాకికి ముద్దు. ఏనుగును చూసి కుక్క మొరిగినట్లు. ఆచారాలు నమ్మకాల సంబంధమైనవి. ప్రజలు పాటించే ఆచార వ్యవహారాలు, సమాజంలో నాటుకుని పోయిన నమ్మకాలు సామెతలకు ఆధారమవుతున్నాయి. ఉదాహరణ: కాలు తొక్కిన వేళ కంకణం కట్టిన వేళ, చావు కబురు చల్లగా చెప్పమన్నట్టు, పెళ్లికి వెళుతూ పిల్లిని చంకలో పెట్టుకొని పోయినట్లు, కాలం బాగా లేకపోతే తాడే పామై కరుస్తుంది. పురాణాలు చారిత్రక సంబంధమైనవి. రామాయణ భారత భాగవతాది గ్రంథాలు చారిత్రక ఘటనలు ఆధారంగా ఏర్పడిన సామెతలు. ఉదాహరణ: రాత్రంతా రామాయణం విని సీతకు రాముడేం కావాలన్నట్లు, చూచి రమ్మంటే కాల్చి వచ్చినట్టు, కాగల కార్యం గంధర్వులే తీర్చారు. మత సంబంధమైనవి. మత సంబంధమైన అంశాల ఆధారంగా ఏర్పడిన సామెతలకు ఉదాహరణలుగా దిగువ వానిని పేర్కొనవచ్చు. ఉదాహరణ 1. దేవుడు వరమిచ్చినా పూజారి వరమియ్యడు. పాటి మీద గంగానమ్మకు కూటి మీదనే లోకం. తీర్థానికి తీర్థం, ప్రసాదానికి ప్రసాదం. ఆడబోయిన తీర్థం ఎదురైనట్లు. చిత్తం శివుని మీద, భక్తి చెప్పుల మీద. వినోద విలాసాల సంబంధమైనవి. వినోదాలు, విలాసాలు, కళలు సామెతలకు ఆకరాలమవుతున్నాయి. ఉదాహరణ: 60 ఆమెడలు పోయి హరికథ వినాలా, కోతికి జల్తారు కుల్లాయి పెట్టినట్లు, రెడ్డొచ్చే మొదలాడన్నట్లు, ఏరోటి దగ్గర ఆ పాట పాడాలి, కొండంత రాగం తీసి తుంబలో అన్నట్లు, కొండంత రాగం తీసి తుంబదలో అన్నట్లు, వేషాలన్నీ గ్రాసాలకే. వృత్తి సంబంధమైనవి. వృత్తి సంబంధించి సామెతలకు ఉదాహరణలు. ఉదాహరణ: నాగలి ఉన్న ఊర్లో ఆకలి చేరదు. ఎద్దు కొద్దీ సేద్యం, చద్ది కొద్దీ పయనం. తొలకరి వానలు మొలకలకు తల్లి. కల్తీ విత్తనం వెల్తి గాదెలు. కమ్మరి వీధిలో సూదులమ్మినట్లు. ఐదేసి వాక్యాలకు మించని సమాధానాలు రాయండి. ఒకటవ ప్రశ్న: జాతీయం ప్రత్యేకతను తెలపండి. జాతీయం ప్రత్యేకతను తెలపండి. జాతీయం అంటే ప్రతి భాషలోనూ జాతీయాలకు ప్రత్యేక స్థానం ఉంది. జాతీయాలు శైలి సౌందర్యానికి, భాషా సౌభాగ్యానికి, సమాజ సంస్కృతికి చిహ్నాలు.
విషయ నివేదనలో భావగాఢతకు, అలంకార చమత్కృతికి ఇవి ఆలవాలు. ఏ భాషా వ్యవహర్తలైనా ఆ భాషలోని జాతీయాలను వంట పట్టించుకుని సమయానుకూలంగా ప్రయోగించినప్పుడే ఆ భాషలో రాణిస్తారు. ఒక విషయాన్ని స్పష్టంగా మనసుకు హత్తుకునేట్టు చెప్పడానికి, ఆకర్షణీయంగా చెప్పడానికి జాతీయాలు వాడతారు. జాతీయాలు రెండు లేదా అంతకంటే ఎక్కువ పదాలతో ఏర్పడతాయి. కొన్ని సందర్భాల్లో ఏకపదం కూడా జాతీయం కావచ్చు. జాతీయాలు లక్షణార్థ ప్రాధాన్యం కలవి. ఒక జాతీయంలోని పదాలన్నీ కలిసి సామూహికంగా ఆ జాతీయంలోని పదాల అర్థం కాకుండా మరో అర్థాన్ని ఇస్తాయి. రెండవ ప్రశ్న, జాతీయాలు ఎలా ఏర్పడతాయి? భాషా వ్యవహారంలో జాతీయాలు నిరంతరం సృష్టింపబడుతూనే ఉంటాయి. ఫలానా జాతీయం ఎప్పుడు పుట్టింది అంటే ఖచ్చితంగా చెప్పలేం. ఒక వ్యక్తి ఒక భావాన్ని తన అనుభవాల నుంచి, పరిజ్ఞానం నుంచి విశిష్టంగా, వినూత్నంగా వ్యక్తం చేస్తాడు. అదే తర్వాత భాషలో నిలదొక్కుని ప్రజల్లో వ్యాపిస్తుంది. జాతీయాల పుట్టుకకు మూలం ఇదే. విశిష్టార్థంలో వాడిన పదం కానీ పదబంధం కానీ ఆ నోటా ఈ నోటా పడి భాషలో ప్రాచుర్యం పొంది ఉమ్మడి సొత్తుగా మారి నిలదొక్కుంటుంది, పరివ్యాప్తం అవుతుంది, సాంప్రదాయక వ్యాప్తి నొందుతుంది. కాబట్టి జాతీయాలకు ప్రజలే సృష్టికర్తలు, వాడకందారులు, వారసులు. మూడవ ప్రశ్న, జాతీయాలకు గల నానార్థాలు, పర్యాయవాచకాలను తెలపండి. ఒక జాతీయానికి అనేక అర్థాలు ఉంటాయి. ఉదాహరణ, నూకలు చెల్లు అనే జాతీయం మౌలికంగా చనిపోవు అనే అర్థంలో ఏర్పడింది. ఆధునిక తెలుగులో అంతరించు, అధికారం పోవు, ఆచరణలోకి రాకపోవు, ప్రాధాన్యం లేకపోవు అనే అర్థంలో వాడుతారు. ఒక పదానికి రెండు అంతకన్నా ఎక్కువ అర్థాలుంటే వాటిని నానార్థాలు అంటాం. ఉదాహరణ, కరం, చేయి, తొండము, కప్పము, మిక్కిలి. కొన్నిసార్లు జాతీయాలలో ఒకే అర్థాన్నిచ్చే అనేక పదాలను గమనిస్తాం. ఉదాహరణ, సముద్రం, జలధి, కడలి, సాగరం, వారధి, లబ్ధి. ఇవి అనేక పదాలు కానీ అర్థం ఒకటే. వీటిని పర్యాయ పదాలు అంటాము. నాలుగవ ప్రశ్న, సామెతలు ఎలా ఏర్పడతాయి? సామెతలు అనుభవం నుంచి జనించి ఒక తరం నుంచి మరో తరానికి ప్రసరిస్తాయి. అందువల్ల వీటిలో లోకజ్ఞానం ఇమిడి ఉంటుంది. సందర్భాన్ని బట్టి ఒక వ్యక్తి చెప్పిన పోలికాంశాలు పదుగురి నోళ్లలో పడి పదే పదే ప్రయోగింపబడి భాషలో నిలదొక్కుంటాయి, పలువురిని ఆకట్టుకుంటాయి. ఈ విధంగా సామెతలు ఏర్పడతాయి. చమత్కారంతో కూడిన అర్థవంతమైన అందమైన వాక్యం సామెత అని అనవచ్చు. ఐదవ ప్రశ్న, సామెతల ప్రత్యేకత ఏమిటి? సామెతల ప్రత్యేకత ఏమిటి? జవాబు, సామెతను నానుడి, లోకోక్తి, జనశ్రుతి, సుద్దులు అని కూడా అంటారు. ఒక విషయాన్ని చెప్పేటప్పుడు పోలిక కోసం సామెతలు వాడతారు. సామెతకు పోలిక ప్రాణాధారం. విషయాన్ని స్పష్టంగా, మనసుకు తగినట్లుగా భావగాఢతతో చెప్పగలగడం సామెతల ప్రత్యేక స్వభావమని చెప్పవచ్చు. సామెతలు ప్రజల నోళ్లలో నాని పలువురిని ఆకట్టుకుంటాయి. అవి వాటి ప్రత్యేకత. ఇంతటితో ఈ పాఠం ముగిసింది. మీరు బాగా చూసినట్లయితే మనం మొదటి బిట్ ఏదైతే ఉంటుందో 20 వాక్యాల్లో సమాధానం రాయండి అనేది, అక్కడ ఉన్న 2-3 ప్రశ్నల్లోనే మనకి ఈ చిన్న ప్రశ్నలు అన్ని సమాధానాలు కూడా అన్ని పాఠాల్లో కూడా చాలా వరకు అవే అవే పారాగ్రాఫ్స్ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయి. కానీ నేను చెప్పాను కదా వింటూ నేర్చుకోవటం అని, కాబట్టి నేను అన్ని ప్రశ్నలు కూడా చదువుతూ ఉన్నాను. మీరు జాగ్రత్తగా వింటూ నేర్చుకోండి. మీకు ఖాళీ టైం ఉన్నప్పుడు పక్కన ఆన్ చేసి పెట్టుకున్నా సరే మీకు అది వినపడుతూ ఉంటుంది. మీరు ఆ విధంగా నేర్చుకోవచ్చు. మీకు ఈ వీడియో యూస్ అవుతుంది అనుకుంటున్నాను. Please like, share and subscribe. Thank you for watching.